వేదవ్యాసుని యొక్క కుమారుడు శుకుడు. శుకుడు బాల్యంలో ఉన్నప్పుడు అన్ని విద్యలు నేర్చుకున్న తర్వాత ప్రాక్టికల్స్ కోసం వేదవ్యాసుడు జనక మహారాజు దగ్గర పంపిస్తారట. ప్రాక్టికల్స్. జనక మహారాజు ఆయన ప్రాక్టికల్గా ఆధ్యాత్మికవాది, అంటే తన పని తాను చేస్తూ ఆధ్యాత్మిక ఉన్నత శిఖరాలు అధిరోహించినటువంటి గొప్ప వ్యక్తి, కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ. కాబట్టి కర్తవ్యాన్ని విస్మరించమని కర్మయోగంలో కూడా లేదు. అప్పుడు వెళ్తే ఈయన వెళ్ళాడు, ఆ ద్వారం దగ్గర నిలబడుకున్నాడు. జనక మహారాజు తెలుసు ఆయన వస్తున్నాడని. ఆయన ఏ ఏర్పాట్లు చేయలే. ఆయన వచ్చాడు, శుకుడు ద్వారం దగ్గర నిలబడ్డాడు, అలానే ఉన్నాడు. ఏమండి నేను ఫలానా ఫలానా నేను వచ్చాను మీ దర్శనానికి, నన్ను పిలవరేమి అనలేదు. నిలబడుకున్నాడు ద్వారం దగ్గర. మూడు పగళ్ళు మూడు రాత్రులు అలానే నిలబడుకున్నాడు. ఎలాంటి వికారము లేదు. ఆయనకు తెలుసు ఆయన ఉన్నాడని. సాధన ప్రాక్టికల్స్ జరుగుతూ ఉన్నాయి. అలా నిలబడుకున్నాడు, అలానే చూస్తూ ఉన్నాడు, నిర్లిప్తంగా ఉన్నాడు. మూడు రాత్రులు మూడు పగళ్ళు అయిన తర్వాత జనమహా జనక మహారాజు మంత్రులతో సహా వచ్చి ఆయన్ని లోపలికి పిలుచుకుని వెళ్ళి ఆయనకి అష్ట అష్ట భోగాలన్నీ రుచి చూపించి అద్భుతమైన విందంతా ఏర్పాటు చేసి అద్భుతమైనటువంటివన్నీ చేసినాడు. అప్పుడు కూడా మూడు రోజుల పాటు నిర్లక్ష్యంగా వ్యవహరించినప్పుడు ఎలాంటి నిర్లిప్తత ఉందో ఆ భోగాలు అనుభవించేటప్పుడు కూడా అలాంటి నిర్మలత్వమే ఉంది. ఆ తర్వాత పక్కన సభ ఏర్పాటు చేశాడు. సభలోకి ఈయన తీసుకొచ్చాడు మునికుమారుణ్ణి. తీసుకొచ్చి నృత్య నృత్య ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. మంత్రులందరూ ఉన్నారు, సామంతులందరూ ఉన్నారు. అందరి మధ్యలో ఆయన్ని నిలబెట్టాడు. నిలబెట్టి ఒక పాల గ్లాసుని చేతికిచ్చాడట. నిండా ఉన్నటువంటి పాల గ్లాసుని చేతికిచ్చి, ఇవి దొర్లకుండా ఏడు మార్లు ఈ చుట్టూ పరిగెత్తుకురా అన్నాడట. ఒక మునికుమారుణ్ణి, ఒక గొప్ప వ్యక్తిని. మారు మాట్లాడకుండా ఆ గ్లాస్ తీసుకొని, ఆ పాల గిన్నె తీసుకొని తదేక దృష్టితో ఏకాగ్రతతో ఈ నృత్యాలు అవి ఇవి ఏమి ఇంద్రియాలకి వంట పట్టడంలే, అలానే పెట్టుకొని ఏడు మార్లు ఆ సభా ప్రాంగణం చుట్టూ తిరిగి వచ్చి నిలబడ్డాడట. అప్పుడు జనక మహారాజు వచ్చి, ఇక నీకు శిక్షణ అవసరం లేదు, పొందవలసిన శిక్షణ అంతా నువ్వు ఆల్రెడీ పొందావు, కాబట్టి నీకు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పాడంట. ఇది ప్రాక్టికల్స్. ఆ ప్రాక్టికల్స్ లేకుండా కేవలం థీరీ మాత్రమే చదివితే ప్రయోజనం లేదు. అందువల్ల నేను ఒక మాట చెప్తాను, ఇది థీరీ అని మీరు అనుకుంటే కనుక మీరు అనుకుంటే కనుక ఎందుకంటే ఇది థీరీనే, దీన్ని సాధన చేస్తే ప్రాక్టికల్స్ వస్తాయి అనుకుంటే కనుక ప్రాక్టికల్ ఏడుంది.
ఇది ప్రాక్టికల్స్. ఈ ప్రాక్టికల్స్ కూడా చేసి చూడండి, అప్పుడు తెలుస్తుంది భగవద్గీత ప్రాభవం ఏంటో, ఆ వైభవం ఏంటో. కాబట్టి ఆత్మీయ స్వరూపులరా, ఆ విధంగా చేయాలని నేను కోరుకుంటూ ఉన్నా. చివరిగా ఒక రెండు విషయాలు మాత్రం స్పృశిస్తాను, ఇప్పటికే టైం ఎక్కువైంది. సంగత్యం లేకుండా చేయాలి, అంటి అంటకుండా చేయాలనేది ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నటువంటి విషయం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే విధనం శ్రేయః పరధర్మో భయావహ. నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు, పరధర్మం నీకొద్దు. దీనికి చాలా రకాల వ్యాఖ్యానాలు ఉన్నాయి. నేను దాదాపుగా గూగుల్లో, యూట్యూబ్లో, బ్లాగ్స్లో ఈ స్వధర్మం పరధర్మం అన్నదానికి ఎన్ని పేజీలు అయితే ఉన్నాయో అన్ని పేజీలు నేను స్టడీ చేశాను. స్వధర్మం పరధర్మం. చివరికి నాకు సంతృప్తికరంగా వచ్చినటువంటి సమాధానం స్వామి వివేకానంద రాసినటువంటి కర్మయోగం సంబంధించిన పుస్తకంలో నాకు దొరికింది. చాలా సంతోషం వేసింది. ఇది స్పష్టత. ఆ స్పష్టత అంతా చెప్పాలన్నా కూడా చాలా సమయం పడుతుంది. ఎందుకంటే నేను దాదాపు వారం రోజులు ఆ కర్మయోగం వివేకానంద స్వామి మీదనే నిలబడిపోయింది నా మనసు, పక్కకి వెళ్ళలేదు. అంత అద్భుతంగా ఉంది. కాబట్టి ఏది నీ ధర్మం, ఏది పరధర్మం ముందు తెలుసుకోవాలి. నీ స్వధర్మం ఏంటి, పరధర్మం ఏంటి తెలుసుకొని స్వధర్మాన్ని ఆచరించు, పరధర్మాన్ని విడిచిపెట్టు. దీన్ని రెండు మూడు రకాల వ్యాఖ్యానాల్లో చెప్తారు. ఆయన ఏమన్నారంటే, క్రైస్తవులకు బైబిల్ని అనుసరించడం ధర్మం, మహమ్మదీయులకు ఖురాన్ని అనుసరించడం ధర్మం. నీ ధర్మం ఏంటో నువ్వు తెలుసుకో. నీ ధర్మం ఏంటి? సనాతన ధర్మం. ఆ ధర్మాన్ని అనుసరించు, పరధర్మంతో నీకు పని లేదు. ఒకటి ఒక సమాధానం. రెండవది, ఆశ్రమ ధర్మాలను ఉన్నాయి, వర్ణాశ్రమ ధర్మాలు అని ఉన్నాయి. ఆశ్రమ ధర్మాలలో బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం. మీరు ఏ ధర్మంలో ఉన్నారో, ఏ ఆశ్రమంలో ఉన్నారో ఆ ధర్మాన్ని అనువర్తించు, అది నీ స్వధర్మం. పరధర్మం వద్దు. ఉదాహరణకి బ్రహ్మచర్యంలో ఉన్నప్పుడు బ్రహ్మచర్య లక్షణాలతో, బ్రహ్మచర్య ధర్మాలతో ఉండాలి. గృహస్థం అయిన తర్వాత ఏ ధర్మాలైతే వర్తిస్తాయో, ఏ సౌఖ్యాలైతే పొందుతారో వాటిని నువ్వు ఆశించకూడదు, అది పరధర్మం కిందకు వస్తుంది. అదొక అనాలసిస్. కాబట్టి గృహస్థ ధర్మంలో ఉన్నప్పుడు సన్యాసం గురించి ఆలోచించకు, సన్యాసంలో ఉన్నప్పుడు గృహస్థం గురించి ఆలోచించకు. దాన్ని నాటకం అన్నాడు గురు మా భగవానుడు. అది నాటకం, కపట నాటకం. సన్యాసి దృష్టిల్లో ఉండి నువ్వు గృహస్థాశ్రమాన్ని ఇంకా విడిచిపెట్టకుండా ఉన్నట్లయితే నువ్వు కపట నాటకం ఆడుతున్నావు, నువ్వు దొంగవి అంటాడు.
కాబట్టి ఆశ్రమ ధర్మాల్లో అదొక అదొకటి. రెండోది, వర్ణాశ్రమ ధర్మాల్లో క్షత్రియుడు ఇది చేయాలి, వైశ్యుడు ఇది చేయాలి, శూద్రుడు ఇది చేయాలి, బ్రాహ్మణుడు ఇది చేయాలని ఉంటే కనుక నువ్వు క్షత్రియుడు కాబట్టి, నీ ధర్మం రాజ్య పరిపాలన కాబట్టి, రాజ్యాన్ని రక్షించే బాధ్యత నీకుంది కాబట్టి నీ ధర్మం యుద్ధం చెయ్యి అన్నాడు ఆయన. అదొక అనాలసిస్. ఇన్ని రకాల అనాలసిస్లు ఉన్నాయి. చివరికి అవన్నీ కూడా నేను పక్కన పెట్టి నేను ఇంకొక దాన్ని ఎంచుకున్నా. అదేంటంటే, ప్రస్తుతం నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పని మీద దృష్టి పెట్టి నువ్వు కర్తవ్యంగా ధర్మంగా నీ స్వధర్మాన్ని నువ్వు ఆచరించు. బెంజమిన్ ఫ్రాంక్లిన్ అంటాడు, నువ్వు వీధులు చిమ్మే వాడివైతే గనక నీ వీధులు చిమ్మిన తర్వాత దేవతలు అలా అలా వెళ్తూ ఆకాశంలో నువ్వు చిమ్మినటువంటి వీధుల వైపు చూసి, ఆహా ఎవడ్రా మహానుభావుడు అంత అద్భుతంగా వీధులు చిమ్మాడని పరవశించిపోవాలి, అలా చిమ్ము, అది నీ ధర్మం. అందుకని ఏమంటారంటే, ఒక పాకీ పని చేసేవాడు ఒక మహారాజు, వీళ్ళిద్దరినీ పోలిస్తే ఆయనకు ఒక ధర్మం ఉంది, ఈయనకు ఒక ధర్మం ఉంది. శుభ్రత ఈయన ధర్మం అయితే కనుక పరిపాలించడం ఆయన ధర్మం. మరొక గొప్ప విషయం ఏంటంటే, ఎవరి ధర్మం గొప్పది? పాకీ పని చేసేవాడు గొప్పవాడా? రాజ్యాన్ని పరిపాలించేవాడు గొప్పవాడా? ఎవరు గొప్పవాళ్ళు చెప్పొచ్చు? ఎవరండి గొప్పవాళ్ళు? అందుకని ఎవరికి వాళ్ళు గొప్పవాళ్ళు. పాకీ పనిని మహారాజు చేయలేడు, మహారాజు పదవిని పాకీవాడు చేయలేడు. కాబట్టి నువ్వు నువ్వు చేసేటువంటి పనిలో గనక న్యూనత చూసినట్లయితే, నేను తక్కువ వాడిని భావించినట్లయితే, నీ స్వధర్మాన్ని నువ్వు తక్కువ అంచనా వేసినట్లయితే నీకు ఒక గుణం లేదు. ఆ గుణం లేనివాడు అద్భుతాలు సాధించలేడని చెప్తారు. ఆ గుణం ఏంటంటే ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం లేనివాడు ఏదీ సాధించలేడు. ఈశ్వర విశ్వాసం లేనివాడు దేనిని సాధించలేడు. ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోండి, ఆత్మవిశ్వాసం, ఈశ్వర విశ్వాసం. ఆత్మవిశ్వాసం అంటే నా మీద నాకు నమ్మకం ఉండాలి, నా మీద నాకు గౌరవం ఉండాలి. ఈశ్వర విశ్వాసం అంటే ఈ సృష్టినంతా పాలించేవాడి మీద నాకు విశ్వాసం ఉండాలి, గౌరవం ఉండాలి. ఈ రెండు విశ్వాసాలు లేని వాళ్ళు జీవితంలో ఒక్క పనిని కూడా సాధించలేరంటారు. ఆధ్యాత్మిక బలం కలిగిన వాడు చెయ్యలేనటువంటి పని ఈ భూమి మీద లేదు అంటాడు. అంత గొప్ప మాట అన్నాడు. ఆధ్యాత్మిక బలం ఉన్నవాడు. కాబట్టి నీకు రెండు రకాల బలాలు ఉండొచ్చు. లౌకిక సంపద పెరిగితే లౌకిక బలం పెరుగుతుంది. చాలామంది నా కులం, నా వాళ్ళు, నా సంఘం, ఇదంతా నా డబ్బు, ఇదంతా ఒకటి, అది లౌకిక సంపద. ఆధ్యాత్మిక సంపద ఒకవైపు ఉంది. ఆధ్యాత్మిక సంపద, లౌకిక సంపద, ఈ రెండింటిలో ఏది బలమైన సంపద అంటే ఆధ్యాత్మిక సంపదే. ఎందుకని? ఎందుకు అంటే కనుక లౌకికంగా నువ్వు సంపాదించినటువంటి జనం కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఈ దేహం పోయిన తర్వాత నీ వెంట రావు. యావద్విత్తో శక్తః తావన్నిజ పరివారో రక్తః యావద్విత్తోపార్జన శక్తః తావన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవతి జర్జరదేహే పశ్చాజ్జీవతి జర్జరదేహే వార్తాంకోపి న పృచ్ఛతి గేహే వార్తాంకోపి న పృచ్ఛతి గేహే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఎంతవరకు డబ్బు సంపాదిస్తే నాయన అంతవరకు మా నాన్న, మా చిన్నాన్న, మావాడు, మా మామ, మా కులం అంటారా. అది అయిపోయిన రోజు నీ మొహం చూసే దిక్కు కూడా ఉండదు. చెప్పేశాడా శంకరాచార్యుల వారు? అందువల్ల ఏదైతే పరుగులు పెడుతున్నావో పరుగులు పెడుతున్నావో కాస్త ఆగు, ఆగి ఆలోచించు. చివరిగా కర్మయోగం గురించి చెప్తూ దీన్ని క్లోజ్ చేస్తాను. గురువుగారు చెప్పారు ఇందాక, కర్మఫల త్యాగమే కర్మయోగం మాట్లాడుకున్నాం మనం. సంగరహిత కర్మలే కర్మయోగం మాట్లాడుకున్నాం. అంటే ప్రతిఫలం ఆశించకుండా చేసేటువంటి పని కానీ, సాంగత్యం లేకుండా సంగత్వం పెట్టుకోకుండా చేసే పనులన్నీ కూడా నీ కర్మయోగం కిందకే వస్తాయి. ఆ తర్వాత వేద విహిత కర్మలను చేయడమే కర్మయోగం. ఏ కర్మలు చేయాలి నీకేం అవసరం లేదు, అస్పష్టత ఏం లేదు. వేదం ఏదైతే చెప్పిందో అది చెయ్యి. మరి వేదం ఏదైతే చెప్పిందో ఎక్కడ తెలుసు? ఎవరికి వేదం తెలుసు? ఇక్కడ ఉన్న వాళ్ళల్లో నాలుగు వేదాలు చదివిన వాళ్ళు ఎంతమంది? ఆ నాలుగు వేదాల సారాంశాన్ని తెలుసుకున్న వాళ్ళు ఎంతమంది? నేను ఈ మధ్య కూడా గూగుల్లో వెతికాను, వేదాలకి సంబంధించినటువంటి తెలుగులో ఎన్ని ఉన్నాయంటే చాలా గ్రంథాలు ఉన్నాయి, అన్ని వాల్యూమ్స్ ఉన్నాయి. ఆ వాల్యూమ్స్ అన్ని తీసుకుని చదివి, ఓహో సనాతన ధర్మం నాకు ఇచ్చినటువంటి ఈ వేదాలలో ఇది ఉందా అని తెలుసుకునే ఓపిక, అంత సమయం ఎవరికి ఉంది? ఉందా? ఉన్నవాళ్ళు మాట్లాడొచ్చు. అయ్యా వేదాలు ఎలా చెప్పాయో అలా నువ్వు ప్రవర్తించు, సంతోషమే. వేదాలు ఏం చెప్పాయో నా సిలబస్లో ఉందా? నేను ఎంఎస్సి బీఈడి చేశాను, పిహెచ్డి చేయి నువ్వు, నువ్వు చెప్పు చూద్దాం వేదాల్లో ఏముందో, వేద సారాంశం నాకు చెప్పు చూద్దాం. సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్తున్నావు, దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో కూర్చోబెట్టావు, అందరికీ అందు అందరంత ఎత్తులో కూర్చోబెట్టావు. ఇప్పుడు వచ్చేమో సనాతన ధర్మం నాది కాపాడు కాపాడండి. ఎలా? ఎల్కేజీ నుంచి మొదలుపెట్టు, సనాతన ధర్మం చెప్పుకుంటూరా. వాడు డిగ్రీ అయ్యేసరికి నా ధర్మం ఇది చెప్తుందని తెలుస్తుంది. నువ్వు కావాలంటే ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి ఏది ధర్మం అంటే మా సిలబస్లో లేదు సార్ అంటాడు వాడు.
మరి నువ్వేం చెప్తావు సనాతన ధర్మం? సనాతన ధర్మానికి వివేకానంద స్వామి చెప్పినటువంటి మూడు విషయాలు ఏంటంటే, ఏ ధర్మమైనా ఏ మతమైనా మూడు భాగాలుగా ఉంటుంది అంటాడు ఆయన. ఒకటి సిద్ధాంతం, రెండోది రెండో పార్ట్ ఏంటంటే ఆ సనాతన ధర్మంలో ఉన్నటువంటి మహాత్ముల యొక్క జీవిత చరిత్రలు రెండో భాగం. మూడో భాగం అద్భుతమైన భాగం ఆచరణ. ఆచరణ. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఫేస్బుక్ ఓపెన్ చేయి. ఫేస్బుక్ ఓపెన్ చేసిన తర్వాత వచ్చేటువంటి చిత్రాలను చూసి మాట్లాడు సనాతన ధర్మం ఏంటో ఏంటో. ఇరవై ఐదు వేల రూపాయల ఫోన్ ఒక యువకుడి చేతిలో ఉంది. ఫేస్బుక్ అనేది నీ సంస్థ కాదు, నీ భారతదేశ సంస్థ కాదు. ఒక విదేశీయుడు డాలర్లు పోసి నీ మీద విసిరినటువంటి ఒక వల. నీ సనాతన ధర్మం నాశనం అయిపోతుంది. సనాతన ధర్మంలో స్త్రీని ఏ రకంగా చూస్తారో, ఎంత గొప్ప స్థానాన్ని ఇచ్చిందో మీకు తెలుసు. సనాతన ధర్మంలో ఆ స్త్రీ ఎలా ఉందో ఫేస్బుక్ ఓపెన్ చేయి, ధైర్యం ఉంటే చూపించేలా మీడియా ముందు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీ ఫేస్బుక్లు తీయండి, ఫేస్బుక్ ఓపెన్ చేయండి, మీడియా ముందు చూపించండి. ఈ ఈ చిత్రాల సనాతన ధర్మం. ఓటీటీలో వచ్చే సినిమాలు అసత్య భూత బూతులతో వస్తున్నాయి. తెలుగులో ఉండే పెద్ద హీరోలు సైతం విచ్చలవిడిగా బూతులు మాట్లాడుతున్నారు. సెన్సార్ లేదు, ఓటీటీ విడిచిపెట్టేసింది. కరోనా వచ్చి మూడు సంవత్సరాల్లో మొత్తం మన భావజాలాన్ని మొత్తం మార్చి పడేసింది. ఇప్పుడు నీకు సనాతన ధర్మం గుర్తు రావడం లేదా? ఓటీటీకి సెన్సార్ పెట్టించండి. యూట్యూబ్లు, వాట్సాప్లు, ఫేస్బుక్ల్లో సనాతన ధర్మంలో ఉండేటువంటి నా బిడ్డలు నాశనం అయిపోతున్నారు, దీనికి అడ్డుకట్ట వేయించండి అంటే అర్థం ఏంటో తెలుసా? ఆచరణ చూడడంలే, పబ్లిసిటీ మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి చెప్తున్నా, మీరు కూడా భగవద్గీతని పూజించడం అంటే, ఆరాధించడం అంటే అర్థం ఏంటంటే, అందులో ఉండేటువంటి ఆ జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం అందుకునేటువంటి స్థితిలో యువతరం లేదు. లేదు, యువతరం పక్కకి వెళ్ళిపోయింది. ఆ పక్కకి వెళ్ళడానికి ఏవైతే కారణాలు ఉన్నాయో వాటి గురించి దయచేసి మాట్లాడండి, మాట్లాడండి. ఆత్మీయ స్వరూపులారా, చివరిగా ఒక కథ. ఒక దరిద్రుడు ఒక దరిద్రుడు తన దారిద్ర్యం నుంచి పోగొట్టుకోవాలని, ఏదో ఒక మహత్యం జరిగితే కానీ నా దారిద్ర్యం పోదని అందరి దగ్గరికి పరిగెత్తుకుంటూ ఉన్నాడు. మహర్షుల దగ్గరికి, మునుల దగ్గరికి, యోగుల దగ్గరికి. ఆయన అదృష్టం బండి ఒక యోగి దొరికాడు. ఆ యోగి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. అయ్యా, నేను చాలా దారిద్ర్యంలో ఉన్నా, నా దారిద్ర్యం పోవాలంటే మీరు ఏదో మహత్యం చూపించండి నాకు, ఏదో ఒకటి జరగకపోతే నా జీవితంలో మార్పు రాదు అని ఆయన పాదాలు గట్టిగా పట్టుకున్నాడు. ఆయన ఎంత చెప్పినా వినలేదు. చివరికి సరే, నీకు మహత్యం కావాలి కదా, అద్భుతం కావాలి కదా నీ జీవితంలో, సరే నీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ తీర్చగలిగినటువంటి ఒక శక్తిని నేను సృష్టిస్తా ఇక్కడే.
ఆ శక్తి నువ్వేం పని చెప్పినా చేస్తుంది, కానీ దానికి పని చెప్పలేని రోజున అది నిన్ను మింగేస్తుంది అని చెప్పి తన తపశ్శక్తితో ఒక శక్తిని సృష్టించాడు, ఒక భూతాన్ని సృష్టించాడు. ఆ భూతం సృష్టించిన వెంటనే అది ప్రకటింపబడి వెంటనే అనింది, అయ్యా పని చెప్పండి. ఆ బాబు క్వశ్చన్, అయ్యా పని చెప్పండి. అప్పుడు ఈ దరిద్రుడు అనుకున్నాడు, ఆహా ఎంత భాగ్యం, ఎంత గొప్ప అదృష్టం పండింది నాకని చెప్పాడు దానికి, ఏమండి మీరు ఈ ప్రపంచంలో లేనటువంటి ఒక పెద్ద భవంతిని కట్టించండి. అది క్షణాల్లో కట్టించేసింది. మరలా వచ్చింది పని, వర్క్ అని. అయినా ఆనందపడిపోయాడు, భవంతి వచ్చేసింది. సరే, ఈ భవంతి నిండా వజ్ర వైడూర్యాలు, ధన సంపద, అసలు అసలు లెక్క పట్టలేనంత పెద్ద సంపదని సృష్టించండి అన్నాడు. రెండు నిమిషాల్లో వచ్చేసింది. వచ్చేసి అయిపోయింది. చూసుకున్నాడు, చెక్ చేసుకున్నాడు, డబ్బు వచ్చేసింది, భవంతి వచ్చేసింది. అయితే ఈ ధనంతో మంచి కార్యాలు చేయండి, సత్రాలు కట్టించండి, ఆసుపత్రులు కట్టించండి అన్నాడు. ఒక అరగంటలో తిరిగి వచ్చింది. వీనికి టెన్షన్ మొదలైంది. అది ఏ పని చెప్పినా క్షణంలో చేసి పడేస్తుంది, పని చెప్పకపోతే తన మింగేస్తుంది. ఇప్పుడు తన ఉనికికే ఆపద వచ్చిందని పరిగెత్తుకుని యోగి దగ్గరికి వెళ్తాడు. అయ్యయ్యా, నిన్నేదో సహాయం చేయమంటే నా ప్రాణానికి ముప్పు తెచ్చావు నువ్వు, దానికి చెప్పే పనేమి నా దగ్గర లేదు, కాబట్టి అది ఖచ్చితంగా నన్ను మింగేస్తుంది, నన్ను కాపాడండి మహాప్రభువు అన్నాడు. అప్పుడు ఆయన ఏదో చెప్పాల్సిన నీతి బోధ చెప్పి చివరిగా నీకు ఒకే ఒక ఉపాయం ఉంది. ఆ ఉపాయం ఏంటంటే, నీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక కుక్కని గమనించు, కుక్క ఏదైనా ఉందేమో గమనించు. గమనించిన తర్వాత స్వామి, గమనించిన తర్వాత దాని తోకని కత్తిరించుకురా, కత్తిరించుకొచ్చిన తర్వాత చెప్తానన్నాడు. ఈయన పోయి వెతికాడు, కుక్క కనిపించింది, తోకను కత్తిరించాడు. కత్తిరించిన తర్వాత చూపించాడు, ఆ తోకని కాస్త బాగా చదునుగా చెయ్యి అన్నాడు. లేదు గురువుగారు, ఇది ఎంత చేసినా మరలా వచ్చేస్తుంది. అప్పుడు ఈ పని దానికి ఇవ్వన్నాడు. ఆ భూతానికి ఇచ్చాడు. భూతమా, ఈ కుక్క తోకని నువ్వు వంకర లేకుండా చెయ్యి అన్నాడు. అది పాపం ప్రయత్నం చేసింది, వదిలిన వెంటనే మళ్ళా వచ్చేసింది, మళ్ళా ప్రయత్నం మరలా వచ్చేసింది. అప్పుడు అనుకున్నాడు, కుక్క తోక వంకర, దీనిని సరిచేయడం ఎవరి వల్ల కాదు అని అనుకున్నాడు. ఎందుకు చెప్పారండి మీరు ఈ కథ? ఈ కథని ఎందుకు చెప్పారు మీకు అని అంటే, ఇప్పుడు ఏంటండి ఆ మెట్లు దాటే వరకే కదా ఈ భగవద్గీత ఉపన్యాసాలు, ఈ కర్మయోగం, ఈ ఆత్మ సంయమన యోగం అంతా. దా మెట్లు దిగిన తర్వాత మళ్ళా మామూలే, మళ్ళా మామూలే. ఈ ఒక్కదాన్ని బ్రేక్ చేస్తే ఇప్పుడు ఏ మానసిక స్థితితో మనం ఉన్నామో ఇదే మానసిక స్థితిని నలభై ఒక్క రోజుల పాటు గురువుగారు చెప్పినట్టు ప్రాక్టీస్ చేయండి, నిలబెట్టండి, నిలకడగా ఉంచండి. కర్మయోగం ఖచ్చితంగా అలవడుతుంది. శ్రీకృష్ణ భగవానుడు అందించినటువంటి ఆ జ్ఞానం చేత మనందరం ఉద్ధరించబడతామని తెలియజేస్తూ ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.